సాయి మందిర్ తరఫున. నమస్కారం అండి. ఇవాళ చాలా సుదినం శ్రీ సాయి సదనంకి మరియు సాయి మందిర్ తరఫున మనం ఏర్పాటు చేసినటువంటి, బహుశా ఇది రాయలాల్ భట్ అనూప్ జల్లట్లు జరిగింది రీసెంట్గా. ఆ తర్వాత బయటగా జరిగిన ప్రోగ్రాము ఇదే అనుకో, ఇదే మొదలు. అండ్ చాలా సంతోషం. మనం ఎంత సుదినం అంటే Brahmasri mylavarapu srinivasa rao గారు నేను వర్ణించలేను అనమాట. ఆయనకున్న నిష్ణాతుని నేను చాలా చిన్నవాడిని వర్ణించడానికి. ఈ ఫ్లయర్లో నేను కొంత వెబ్సైట్ నుంచి తీసుకుని, వాళ్ళ వెబ్సైట్ నుంచి తీసుకుని నేను పెట్టాను అనమాట. అన్నిటికన్నా ముఖ్యం నాకేంటంటే నా హృదయాన్ని కదిలించింది ఆయన సుందరాకాండ గురించి చెప్పడం బాబా సమక్షంలో పుట్టపర్తిలో. ఆ చెప్పినప్పుడు కూడాను ఆయన ఎంత వినమ్రతతో, నేను ఎంతో మంది భక్తులు బాబా ముందు మాట్లాడటం విన్నాను, చూశాను. కానీ వీరు చెప్పినప్పుడు ఆ ఆర్ద్రతగా ప్రత్యక్ష భగవానుడి యొక్క పాదస్పర్శకి తీసుకుంటానికి తనకి కారణమైనటువంటి తన తల్లిదండ్రులు, ఈ ఉపాధిని ఇచ్చిన తల్లిదండ్రులకి ఎంత రుణపడి ఉంటానో వారికి నమస్కారం చెప్పుకుంటూ మొదలుపెట్టారు. అంటే నాకు ఒక కల్లో బాబా ఇట్లాగే చెప్పారన్నమాట. బాబా మా ఫాదర్ ఆ కల్లో నేను బాబా దర్శనానికి వెళ్తుంటే మా ఫాదర్ అంటారు, సరే నీకు వాళ్ళు బాబా సమక్షంలో నీకు చాలా అద్భుతాలు జరుగుతాయిరా, మిరాకిల్ జరుగుతాయిరా అంటారు. బాబా దగ్గరికి వెళ్తాను, ఏదో జరుగుతాయి, జరిగిన తర్వాత బాబా అంటారు ఆ కల్లో, కుటుంబం పేరు పెట్టి పిలవటం, బాబా మీ నాన్న ఏం చెప్పారు, మీ తల్లిదండ్రులు ఆశీర్వాదం తీసుకొచ్చావు కదా, ఏం చెప్పారు, మీ నాన్నగారు చెప్పినట్టుగా జరిగిందా, సంతోషమేనా అడుగుతారు. నాకు అవన్నీ గుర్తుకొచ్చాయి మాట మీరు చెప్పినప్పుడు. ఆ తర్వాత సుందరాకాండ ఒకటి, ఇదైన తర్వాత నాకు మీరు సుందరాకాండ ప్రవచనం వినటం వలన హనుమంతుడికి ఇంకా దగ్గర అయ్యే అవకాశాన్ని కల్పించారన్నమాట బాబా. పరోక్షంగా వాళ్ళ మధ్యాహ్నం మేము తీసుకున్నాము. అటువంటి మహానుభావుడు. అది ఒక్కటే కాదు, అమ్మవారు లలిత అమ్మవారు, ఆ లలితా సహస్రనామం యొక్క విశిష్టతని మీరు వినే ఉంటారు. అది వింటే అమ్మవారు దించేస్తారు మన ముందు ఆ తల్లిని. కానీ ఇవాళ ఏం చెబుతారో మనకు తెలియదు, కానీ చాలా సస్పెన్స్ అయింది మనకి, చాలా ఆశ్చర్యం వేసింది మాట. అది అయితే సుందరాకాండతో ఇంకా ఏమైనా క్వశ్చన్లు ఉన్నా కూడా మీరు అడగచ్చు. టైము వారు చెప్పారు, మీరు ఎంత టైం అంటే అంత టైం అండి అన్నారు. సో టాపిక్ ఎట్లాగా వారికి వదిలేసాము. ఇప్పుడు వారు నిన్నే వచ్చారు ఇండియా నుంచి, ఎట్లాగో అన్నీ ఉంటాయి, చాలా అలసగా ఉంటుంది. సో మనం మీరందరూ ఒప్పుకుంటే వారు ఎంతవరకు చెప్పదలుచుకుంటే అంతవరకు చెప్పమను. ఓకే, ఆ తల్లి కృపతో వారు, తల్లి వారిని ఎంతసేపు మాట్లాడిస్తే అంతసేపు, ఆ తల్లి సాయిమాత కృపతో ఇది ప్రోగ్రామ్ సక్సెస్ఫుల్ విజయవంతంగా జరగాలని నేను స్వామిని మనసారా ప్రార్థిస్తున్నాను.
మాతా రామో మత్పితా రామచంద్ర స్వామీ రామో మత్సఖా రాఘవేశ సర్వస్వం మే రామచంద్రో దయాళు నాణ్యం దేవం నైవ జానే న జానే. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖాం వందే వాల్మీకి కోకిలం. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయ పతయే నమః. మా ఆంజనేయ స్వామి ఆకాశ మార్గంలో అలా ఎగిరించి ఇక్కడికి తీసుకొస్తే తిరుమల రెడ్డి గారి సంపూర్ణ సహకారం కారణంగా మొట్టమొదటిసారిగా భారతదేశం అనే పుట్టింటి నుండి అమెరికా దేశం ఈ అత్తింటిలోనికి అడుగు పెడుతూ ఎలా ఉంటుందో ఎలా ఉంటుందో అని భయపడుతూ ఇక్కడికి దిగితే చక్కగా ఆదరించినటువంటి విక్టర్ పచాడే, పేరు వినగానే ఎవరో అని అనుకుంటారు వారు నీరజ్ పచాడే గారి కుటుంబానికి చాలా చాలా ఆనందాన్ని వ్యక్తీకరిస్తూ ప్రప్రథమంగా వారి కారణంగా ఎందరెందరో నాకు పరిచితులు అవుతూ ఉంటే ఎలా చెప్తాను అనేటటువంటి భయాన్ని తొలగించేందుకు ఆంధ్ర బ్యాంక్ జనరల్ మేనేజర్గా రిటైర్ అయినటువంటి మురళీధర్ గారి అన్నగారు వదిన గారు మళ్ళీ అదే రూపంలో ఇక్కడ కనిపిస్తూ నాకు కాస్త ధైర్యాన్ని ఇస్తే నేను ఎలా మాట్లాడినా పర్వాలేదనేటటువంటి నమ్మకం నాకు బాగా కలగడమే కాక కుటుంబరావు గారు కుటుంబం మొత్తం సాయి రూపంలోనే కనిపిస్తూ ప్రతి క్షణము సాయి యొక్క ప్రతిస్పందనతో జీవిస్తూ కనిపిస్తూ, నా అదృష్టవశాత్తు నేను భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారి సమక్షంలో సుందరకాండ ప్రసంగించిన రోజున స్వామి 2 మార్లు కన్నీరు కార్చడాన్ని చూసి నేను చలించిపోతే అదే సందర్భంలో వారు ఉండి అక్కడ ఆ విధంగా చలించానని మళ్ళీ తిరిగి గుర్తు చేయడం నాకు మరింత సంతోషంగా అనిపిస్తోంది. ఈ సందర్భంలో ఇల్లు మొత్తం సాయి కుటుంబంగా ఉన్నటువంటి, పేరు కూడా సాయి సదనం అయినటువంటి ఈ ఇల్లు ఇలాగే ఈ విధమైన ఆధ్యాత్మికమైన గోష్ఠులతో నడుస్తోందని తెలిసి ఇలాగే నడవాలి అనేటటువంటి అభిప్రాయంతో మురిసిపోతూ, సమయం అల్పం కాబట్టి మీ అందరూ ఇంకా పనులన్నీ చేసుకోవాల్సిన వారు ఉన్నారు కాబట్టి శ్రీమద్ ramayanam లోని సుందరకాండలోనికి జారుతున్నాను. సుందరకాండ అని అనగానే పచ్చాడి గారు, నేను భారతదేశంలో ఉన్నప్పుడు వెంటనే నేను ముద్రిస్తానండి అని చెప్పి ఆయన అన్నారు. రాబోయేవి పుష్కరాలు కాబట్టి అక్కడ జాగ్రత్తగా ఆ కాలంలో వచ్చేటటువంటి భక్తులు ఎవరైనా సరే దీని గురించిన ఆసక్తితో ఉంటారనే అభిప్రాయంతో ఊహిస్తే అలాగే అని వెంటనే వారంతటా వారే తెలియచేశారు, నేను అడగకుండానే. అందుచేత ప్రత్యేకమైన ధన్యవాదాలని వారికి అందిస్తూ ఉన్నాను. సుందరకాండ ప్రసంగంలోనికి వెళ్తున్నాను. నాది మట్టి బుర్ర కాబట్టి ఎవరినైనా చెప్పవలసిన వారి పేర్లను కానీ మర్చిపోయి ఉండి ఉంటే మన్నించవలసిందని కోరుతూ, ఎక్కడైనా ఏ ఇంటికైనా ఎవరైనా వచ్చినట్టయితే ఆయన అంత గొప్పవాడు ఇంత గొప్పవాడు అని అంటారు కానీ ఎందుకు ఏం తెలియని వాడని అనరు. కాబట్టి నా గురించి ఇప్పటివరకు కుటుంబరావు గారు ఎక్కువగా ప్రసంగించి నా గురించి చాలా గొప్పగా చెప్పారనే విషయాన్ని మనవి చేస్తూ విశేషంలోనికి వస్తున్నాను. తతో రావణ నీతాయ సీతాయ శత్రుకర్షణ ఏష పదమన్వేష్టుం చరణాచరితే పది. తతో రావణ నీతాయ సీతాయ శత్రుకర్షణ. శ్రీమద్ ramayanam లో 7 కాండలు ఉన్నాయి. కాండ అంటే అధ్యాయాలు, మన భాషలో అయితే చాప్టర్స్ అంటారు.
ఆ 7 అధ్యాయాల 7 అధ్యాయాల శ్రీమద్ ramayanam లో 5వ కాండకి మాత్రమే ఆయన సుందర అని పేరు పెట్టారు. ఎక్కడైనా ఓ తండ్రికి 7 పిల్లలుంటే మా 5వ వాడు బాగా అందగాడండి అని చెప్తే మిగిలిన 6 ఏమైనట్లు? కానీ వాల్మీకి మహర్షి కావాలని చెప్పి సుందరకాండకి మాత్రమే ఆ పేరు పెడుతూ సుందరము అన్నాడు ఆయన. మిగిలినటువంటి కాండలు వేటికి ఆ పేరు పెట్టకపోవడం, ఈ కాండకి మాత్రమే సుందరమని పేరు పెట్టడం లో ఉండే విశేషాన్ని తెలుసుకుంటే అత్యాశ్చర్యకరం అనిపిస్తుంది. సోయం హి సుందర కాండ. ఎక్కడైనా లోకంలో ఎవరైనా తప్పిపోతే తప్పిపోయినటువంటి వ్యక్తిని ఒకసారి గుర్తించి రండి అని చెప్పడానికి ఏం చేస్తాం? తప్పిపోయిన వ్యక్తిని గుర్తించగలిగిన వ్యక్తిని పంపిస్తాం అక్కడికి. నసీతాతేన దృష్టావా. ఆంజనేయుడు ఎప్పుడూ కూడా సీతమ్మని చూచి ఎరుగడు ఎరుగడు. కానీ రామచంద్రుడు పిలిచి స్వయంగా సీతమ్మ ఎక్కడుందో జాడ కనుక్కురావయ్యా అనంటే తప్పక వెళ్ళొస్తానని నమస్కరించాడు ఆంజనేయుడు. దీంట్లో ఉండే రహస్యం తెలుసుకోవలసింది అని తెలియజెప్తూ వాల్మీకి సోయం హి సుందర కాండ. సుందరము అంటే ఇక్కడ విశేషంతో కూడిన రహస్యము అని అర్థం. పోనీ రాముడిచ్చాడు అని అనుకుందాం, వెళ్ళవయ్యా అని చెప్పి చిన్న వార్తనిచ్చి నువ్వు వెళ్ళు అని అన్నాడు అనుకుందాం. మనకెవరైనా తెలియనటువంటి పనిని, చెయ్యలేము అన్నటువంటి పనిని ఎవరైనా చెప్తే మనం ఏమంటాం? నాకు తెలియదయా, నేను ఎప్పుడూ చూడలేదు, ఎరగను, నాకు తెలియదు, ఎలా చేయగలను అని అడగాలి. కానీ ఆంజనేయుడు మాత్రం అథవా త్రిదివే సీతాం అనయిష్యామి రావణం. సీతమ్మ స్వర్గంలో ఉన్నా సరే, రావణాసురుడు ఎక్కడున్నా సరే తీసుకొస్తాను తప్ప సీతమ్మ జాడ తెలియదు అని చెప్పనే చెప్పను అని అన్నాడు. ఎలా అనగలిగాడు? అక్కడుండే రహస్యం ఏమిటి? సోయం హి సుందర కాండ. అక్కడేమిటి సౌందర్యం దాంట్లో, ఏమిటి రహస్యం దాంట్లో ఉంది?